ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో మూడవ ఆదివారం. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ప్రభుహితమైన వత్సరమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపెను. లూకాసువార్త 4వ అధ్యాయం 18-19 వచనాలు. సోదరులారా, తానెవరో, తాను ఈ లోకానికి ఎందుకు వచ్చారో యేసు స్వామి చెప్తున్నారు. He is declaring the purpose of his coming into this world. తాను దేవుడు పంపగా వచ్చిన వాడినని, దేవుని ఆత్మచేత అభిషేకించబడిన మెస్సయానని చెప్తూ తన జనన ఉద్దేశం దైవరాజ్య నిర్మాణమని స్పష్టం చేస్తున్నారు. పాపులను, అపరాధులను ఆదరించటానికి, దుఃఖితులను ఊరడించటానికి, బందీలను విడిపించటానికి తాను వచ్చానని, ఇదంతా దేవుని రక్షణ ప్రణాళిక చొప్పున జరుగుతూ ఉందని ప్రభు వివరిస్తున్నారు. He came to bring God's kingdom into our midst, to establish his kingdom upon this earth. సోదరులారా, ప్రభు భూలోకానికి వచ్చిన కారణం చెప్పారు. మరి మన జనన ఉద్దేశం ఏంటో మనకు తెలుసా? Do we know the purpose for which God has created us in this world? మన జన్మకు అర్థం, పరమార్థం మనకు తెలుసా? ఈ లోకంలో జన్మించే ప్రతి శిశువు దేవుడు ఈ లోకాన్ని ఇంకా ప్రేమిస్తున్నాడన్న సందేశం మోసుకుని వస్తుంది అంటూ రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నాడు. Every child that is born into this world comes with a message that God still loves the world. ప్రతి శిశువు జననం ఈ లోకానికి ఒక గొప్ప సందేశమేనండి. తల్లిదండ్రులకు, తోబుట్టువులకు, కుటుంబానికి, ఇరుగు పొరుగు వాళ్ళకి ఆ శిశు జననం ఒక ప్రేమ సందేశం, ఆనందాన్ని ఇచ్చే సందేశం. యేసు ప్రభు జనన ఉద్దేశాన్ని సువార్తికుడైన యోహాన్ గారు గొప్పగా చెప్పాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతి వాడు నాశము చెందక నిత్య జీవం పొందుటకై అట్లు చేసెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మిస్తూ విమోచనను ఇచ్చే నిత్య జీవాన్ని ఇచ్చే దేవుని ప్రేమ సందేశాన్ని మోసుకొచ్చారండి. అందుకే ఆయన జన్మించినప్పుడు ఆకాశంలో ప్రత్యక్షమైన దేవదూతలు, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందం కలిగించు శుభ సమాచారం మీకు వినిపించదును. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన ప్రభువు క్రీస్తు అంటూ గొర్రెల కాపరులతో చెప్పాడండి. లూకాసువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు. బేత్లెహేంలో జన్మించిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు రక్షణ సందేశాన్ని తెచ్చాడండి. అలాగే నువ్వు నేను కూడా దేవుని నుండి ఒక సందేశాన్ని మోసుకొస్తూ ఈ లోకంలో పుట్టాము. ఆ సందేశాన్ని మనం లోకానికి ఇవ్వాలి. మన ద్వారా ఈ లోకం దేవుని ప్రేమను, క్షమను, దయను చవి చూడాలి. ప్రభు పరలోకరాజ్య పరిచర్యను ప్రారంభించిన విధానం చూడండి. ఆయన నజరేతు సినగోగులో నిలబడి యెషయా గ్రంథంలో వ్రాయబడిన ప్రవచనాన్ని చదివి అది తనలో నెరవేరుతుంది అని చెప్పాడు. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించును. చెరలోనున్న వారికి విడుదలను, గురుడి వారికి చూపు కలిగించుటకు, పీడితులకు విమోచన కలుగు చేయుటకు, ప్రభు హితమైన వత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపినంటూ నజరేతు ప్రార్థనా మందిరంలో ప్రభు చాటారండి. లూకాసువార్త 4వ అధ్యాయం 18-19 వచనాలు. ఇది యెషయా ప్రవక్త చెప్పిన ప్రవచనం. 680 సంవత్సరాల క్రితం బాబిలోన్ ప్రవాసంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజలకు యెషయా ప్రవక్త ప్రకటించిన విమోచన సందేశం ఇది. యెషయా గ్రంథం 62వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఈ ప్రవచనాన్ని మనం చదువుతాం. సినాయి పర్వతం దగ్గర దేవుడు మోషేకు ఎరుక చేసిన హితవత్సర విమోచనను యెషయా ప్రవక్త బాబిలోను బానిసంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజలకు ప్రకటించారండి. మోషే ఇస్రాయేల్ ప్రజలతో ఏం చెప్పాడో చూడండి. 7 సార్లు 7 ఏండ్లు లెక్క పెట్టుడు, అవి 49 ఏండ్లగును. ఆ ఏడు మీ దేశమున వసించు జనులందరికీ స్వేచ్ఛ లభించును. ఈ ఏడు ప్రతివాడు తన భూమిని స్వాధీనం చేసుకును, ప్రతి బానిస స్వతంత్రుడై తన ఇంటికి పోవును. అది మీకు పవిత్ర వత్సరం. లేవికాండం 25వ అధ్యాయం 8 నుండి 19 వచనాలు. హితవత్సరం అంటే ఏంటి? మేలు చేసే కాలం, శుభం చేకూర్చే సమయం, అందరూ హాయిగా బ్రతికే తరుణం అండి. దేవుని దృష్టిలో అది హితవత్సరం అంటే. అందరూ స్వేచ్ఛగా బ్రతకాలి, అన్యాయానికి, అక్రమానికి, దోపిడీకి గురి కాకుండా బ్రతకాలి. ఎవడి తిండి వాడు కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి, తన ఇంట్లో తాను నిద్రపోవాలి. అది హితవత్సరం. వాడు బానిసగా బ్రతకూడదు, ఒకడి కింద బ్రతకూడదు.
అయితే యెషయా ప్రవక్త ఆ ప్రవచనం చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు తమ సొంత ఇళ్లల్లో లేరండి. అసలు వాళ్ళు తమ దేశంలోనే లేరు, పరాయి దేశంలో బాబిలోనులో బానిసలుగా ఉన్నారు. అటువంటి ప్రజలకు యెషయా హితవత్సరాన్ని ప్రవచిస్తూ ఉన్నాడు. ఆ ప్రవచనం విన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బహుశా దుఃఖించి ఉంటారు. ఈ పరాయి దేశంలో బానిసంలో జీవిస్తున్న మన జీవితాలు ఇక్కడ బుగ్గి కావలసిందే అని నిట్టూర్చి ఉంటారు. కానీ సోదరులారా, కన్నీటితో వెదపెట్టు వాళ్ళు పాటలు పాడుచు పంట కోసుకునేటట్లు చేసే దేవుడు మనకున్నాడు. ఏడ్చుచు వెదబెట్టుటకు విత్తనములు ఎత్తుకొని పోయిన వారు ఆనందంతో పాటలు పాడుచు పనులతో తిరిగి వచ్చేటట్లు చేసే దేవుడు ఉన్నాడు. మన కన్నీటిని చూచి తుడిచే దేవుడు మనకున్నాడు. ఇక యెషయా ప్రవచించినట్లే ఇశ్రాయేల్ ప్రజల బాబిలోను బానిసం ముగిసింది. కోరేషురాజు యూదా ప్రజలను యెరూషలేముకు తిరిగి పంపాడు. ఎజ్రా, నెహెమ్యా అను వాళ్ల నాయకత్వంలో ఆ ప్రజలు తిరిగి వచ్చి తమ దేశంలో స్థిరపడ్డారు. తమ ఇళ్ళు మరలా నిర్మించుకున్నారు. సోదరులారా, మరి ఇప్పుడు యేసు స్వామి నజరేతుకు వచ్చి యెషయా ప్రవచనాన్ని వాళ్ళకి ఎందుకు గుర్తు చేస్తున్నారు? ఎందుకు దేవుని హితవత్సరాన్ని ఆయన ప్రకటిస్తూ ఉన్నారు? యూదులు ఆనాడు రోమియోల చేత పాలించబడుతున్నారు, రోమియోలకు బానిసలుగా బ్రతుకుతున్నారు. కాబట్టి తాను వాళ్ళను విమోచించడానికి వచ్చానని యేసుస్వామి అంటున్నారా? కాదండి, కానే కాదు. ఈ భౌతికమైన లౌకికమైన స్వేచ్ఛ స్వాతంత్ర్యం ఇవ్వడానికి తాను వచ్చానని ప్రభు చెప్పడం లేదు. తాను ఈ లోకానికి నిజమైన విమోచన కలుగు చేయడానికి దేవుని చేత పంపబడిన అభిషిక్తుడనని ప్రకటిస్తున్నాడు. తానిచ్చేది ఆత్మీయమైన విమోచన, పరలోక రాజ్య విమోచన, పాపం నుండి విమోచన, మరణం నుండి విమోచన. ఇది మానవులే ఇవ్వలేని విమోచన, దేవుడు మాత్రమే ఇవ్వగలిగినది. దానిని ఇవ్వడానికి తాను వచ్చానని యేసుస్వామి అంటూ, ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను అంటున్నారు. సోదరులారా, ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. ప్రభు తెచ్చిన ఈ విమోచన లౌకికపరమైన భౌతికపరమైన విషయాలతో ప్రారంభం అవుతుంది. కానీ ప్రభు ఇచ్చే విమోచన అక్కడితో ఆగదండి.
ప్రభు పక్షవాత రోగిని స్వస్థపరిచినప్పుడు ఏం జరిగిందో మనం చూచాం. ప్రభు వాడి భౌతిక రోగాన్ని నయం చేయడంతో పాటు వాడి పాపాలు క్షమించారు. అంటే వాడి హృదయాన్ని బాగు చేశారు, వాడి ఆత్మను స్వస్థపరిచాడు, వాడి అంతరంగాన్ని శుద్ధి చేశాడు. అంటే అతడిని దేవుని బిడ్డల స్థితిని కల్పించాడు. ఇక దానిని చూచి ఆశ్చర్యపోయిన జనసమూహం ఏం చేశారు? దేవుణ్ణి స్తుతించారు. మార్కు సువార్త 2వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుతున్నాం. అంటే ప్రభు ఇచ్చే స్వస్థత లౌకికపరమైన లేక భౌతికపరమైన విషయాలతో ఆగదు. నిత్య జీవం వైపు నడుస్తుంది, పరలోక రాజ్యం వైపు మనల్ని నడిపిస్తుంది, దేవుని దగ్గరకు చేరుస్తుంది. కుంటి, గుడ్డి, కుష్ఠరోగులను, పక్షవాత రోగులను బాగు చేయడం, చనిపోయిన వాళ్ళను బ్రతికించడం, ఇవన్నీ భౌతికమైన విమోచన కార్యాలే. అయితే వీటిలో దేవుని రాజ్యాన్ని మనం చూస్తాం. అది ఆత్మీయ విమోచన, ఆధ్యాత్మిక విమోచన, నిత్య జీవానికి విమోచన. రోగులకు భౌతిక స్వస్థతలు ఇవ్వడంతో పాటు ప్రభు పాపులను క్షమించి సుంకరులను ఆదరించి వాళ్లకు ఆత్మీయ విమోచన ఇచ్చాడు. పాపపు ముళ్ళును విరిచాడు, సాతాను తలను చితుకు తొక్కాడు, మరణాన్ని ధ్వంసం చేసి భూమి మీద దైవరాజ్యాన్ని స్థాపించాడు. దీనిని యేసుస్వామి నజరేతులో ప్రకటించారు. ఇది దేవుని హితవత్సరంలోని అంతరార్థం. యేసుస్వామి ఈ లోకానికి వచ్చింది భూమి దైవరాజ్యం నెలకొల్పటానికి. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా వాగ్దానం చేసిన ఆ హితవత్సరాన్ని యేసుస్వామి నిజం చేసి చూపారండి. ఆ విషయాన్ని లూకాసువార్త 7వ అధ్యాయంలో మనం చూస్తాం. ఒకానొకసారి బాప్తిస్మ యోహాను తన శిష్యులను యేసు ప్రభు దగ్గరకు పంపి, రానున్నవాడు నీవేనా, లేక మేము మరి ఒకని కొరకు నిరీక్షించవలనా అని అడిగాడు. ఆ ప్రశ్నకు ప్రభు ఇచ్చిన జవాబు సూటిగా స్పష్టంగా ఉందండి. ప్రభు అంటున్నారు ఆ శిష్యులతో, మీరు చూచిన వానిని వినిన వాని యోహానుతో చెప్పుడు అన్నారు. అయితే యోహాను శిష్యులు అక్కడ ఏం చూశారండి? ఏం విన్నారు? యేసుక్రీస్తు వలన గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు స్వస్థులవుతున్నారు, చెవిటి వారు వింటున్నారు, మరణించిన వారు సజీవులవుతున్నారు, దైవరాజ్య సువార్త బోధించబడుతూ ఉంది. ఇది వాళ్ళు చూచింది, వాళ్ళు విన్నది. ఇక ఆ శిష్యులు తిరిగి వెళ్ళి తమ గురువు బాప్తిస్మ యోహానుతో అదే విషయం చెప్పాలి. అంటే ప్రభు యోహాను శిష్యులతో ఏమంటున్నారు? మీరు వెళ్ళి నేను ఇక్కడ ఏం చేస్తున్నాను యోహానుతో చెప్పండి. నేను దేవుడు పంపగా వచ్చిన మెస్సియాను కాదు, అతడే నిర్ణయించుకుంటాడు అని వాళ్లకు చెప్పి పంపించాడు. లూకాసువార్త 7వ అధ్యాయం 18 నుండి 23 వచనాలు.
సోదరులారా, దేవుడు పంపగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు దేవుని ప్రణాళికను, దేవుని ఉద్దేశాలు నెరవేర్చారు. ఈ లోకంలో దైవరాజ్యాన్ని స్థాపించారు, మానవులను విమోచించాడు, వాళ్ళను దేవుని దత్త పుత్రులుగా, దత్త పుత్రికలుగా చేశాడు. మరి మన సంగతి ఏంటి? దేవుడు మనల్ని ఏ ఉద్దేశంతో సృజించారు, ఎందుకోసం ఈ లోకానికి పంపారు, ఆ ఉద్దేశాన్ని మనం నెరవేరుస్తున్నామా? మన వలన మన కుటుంబాలు, మన సంఘాలు దేవుని ప్రేమను, దేవుని కృపను, దేవుని క్షమను, పరలోక సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాయా? ఒకానొకసారి సమూయేలు ప్రవక్త బేత్లెహేం ఊరికి వెళ్ళాడట. అతన్ని చూచిన బేత్లెహేం వాసులు, నీవు మా మేలెంచి వచ్చితివా లేక కీడెంచి వచ్చితివా అని అతన్ని అడిగారు. అందుకు సమూయేలు, మీ మేలు కోరియే వచ్చితిని అని ఆ పుర ప్రజలతో అన్నాడు. The elders of the city came to meet him trembling and said, "Do you come peaceably, O prophet?" He replied, "Peaceably." The elders wished to know the purpose of the prophet's visit. And the purpose of the prophet's visit was for their welfare. So he said, "I come in peace, with good intentions, not evil, not to harm you." ఇక ఆ రోజు సమూయేలు ప్రవక్త బేత్లెహేమును సందర్శించి బేత్లెహేం పుర ప్రజలకే కాదండి, ఇజ్రాయేల్ ప్రజలందరికీ, ఆ దేశ ప్రజలందరికీ ఒక గొప్ప కానుకనిచ్చాడు. దావీదును ఇజ్రాయేల్ రాజుగా అభిషేకించాడు. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మొదటి 13 వచనాల్లో ఈ ఉదంతాన్ని మనం చూస్తాం. ఆనాడు సమూయేలు రాక బేత్లెహేముకు పండగ తెచ్చింది. మరి మన రాక మన చుట్టూ ఉన్న వాళ్ళకు సంతోషం తెస్తూ ఉందా? ఏం సందేశం మోసుకుని మనం లోకం ఎదుటికి వెళుతూ ఉన్నాం? ఒక క్రైస్తవుడిగా, ఒక సంఘ కాపరిగా, ఒక మఠవాసిగా, ఒక తల్లిగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా నువ్వు నేను మన కుటుంబాలకు, మన ఇరుగు పొరుగు వాళ్లకు, మన సంఘాలకు ఏం సందేశం ఇస్తూ ఉన్నాం? మన రాక వలన మన కుటుంబాలు, సంఘాలు దేవుని ప్రేమను, కృపను, క్షమను, సంతోషాన్ని పొందుతున్నాయా? మన ద్వారా పేద సాధులు, అనాథులు, దిక్కుమొక్కు లేని వాళ్ళు, నిస్సహాయులు బలపడుతూ ఉన్నారా? పరిశీలించుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. అసలు మనం దేవుని చేత ఈ లోకానికి ఎందుకు పంపడ్డాం మనకు తెలుసా అండి? మనల్ని ఈ లోకానికి పంపినప్పుడు దేవుని ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశాన్ని మనం నెరవేరుస్తున్నామా? ప్రభు అంటున్నారు, వర్షమును హిమమును ఆకాశము నుండి దిగివచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనం, భుజించువానికి ఆహారం కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలం చేయును. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10-11 వచనాలు. దేవుడు ఈ భూమి మీద కురిపించే వర్షానికి మంచుకు ఒక నిర్దిష్టమైన బాధ్యత ఉంది. అవి భూమిని తడిపి రైతుకు విత్తనాన్ని ఇవ్వాలి, మనిషికి ఆహారాన్ని అందించాలి. అది దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశాలను అవి నెరవేరుస్తున్నాయి, భూమిని తడుపుతున్నాయి, రైతుకు విత్తనాలు సమకూరుస్తున్నాయి, మానవులు త్రాగడానికి నీటిని ఇస్తున్నాయి, తినడానికి ఆహారాన్ని పండిస్తున్నాయి, దేవుని ఉద్దేశం నెరవేరుస్తున్నాయి. మరి మన సంగతి ఏంటి? అసలు మనం ఈ లోకంలో ఎందుకు పుట్టామో తెలుసా? ఒకానొకసారి ఒక రైతుకు పొలంలో ఒక గ్రద్ద గుడ్డు దొరికిందట. అతడు ఆ గుడ్డు తీసుకొచ్చి తన భార్యకి ఇచ్చాడు. ఆమె అట్టో వేస్తుంది అనుకున్నాడు. కానీ ఆమె ఏం చేసింది? ఇంట్లో కోడి పొదుగుతూ ఉంటే ఆ గుడ్లతో పాటు గ్రద్ద గుడ్డును కూడా ఆమె ఉంచింది. ఆ కోడి గుడ్లన్నింటినీ పొదిగిందండి. గ్రద్ద పిల్ల కూడా పొదగబడింది. ఇక ఆ గ్రద్ద పిల్ల ఏం చేసేదంటే ఆ రోజు నుంచి కోడి పిల్లలతో పాటు తాను తిరగటం మొదలుపెట్టింది. ఆ కోడి పిల్లలు మట్టిని పేడను చిలికినట్లే అది చిలికి పురుగులను ఏరుకుంటూ ఆ మట్టిలో తిరుగుతూ ఉంది. ఒకానొక రోజు ఆకాశంలో ఒక పెద్ద గద్ద విలాసంగా ఎగురుతూ ఉందట. ఆ గ్రద్ద పిల్ల మిగిలిన కోడి పిల్లలతో కలిసి ఆకాశం వైపు ఆశ్చర్యంతో ఆ గ్రద్దను చూస్తూ ఉందట. అప్పుడు కోడిపెట్ట ఆ గద్ద పిల్లతో అంటుంది, దానంకు అలా చూస్తూ ఉండిపోకు, అది ఆకాశంలో ఎగిరినట్టు నువ్వు ఎగరలేవులే, నువ్వు హాయిగా ఆ మట్టి చిలుక్కుని పురుగులు నేర్కుని తిను అని కోడి ఆ గ్రద్ద పిల్లతో అందట. సోదరులారా, ఆ గ్రద్ద పిల్లకు తన జన్మరహస్యం తెలియకపోవడం వలన అది తాను కోడి పిల్లనే అనుకుంది. మిగిలిన పిల్లలతో కలిసి మట్టిలో పురుగులు ఏరుకుని తింటూ బ్రతికింది. వినీలాకాశంలో రాజసంగా ఎగరాల్సిన గద్ద పిల్ల ఆ మట్టిలో మిగిలిపోయింది. మన జనన ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. లేకపోతే మనం కూడా ఆ గ్రద్ద పిల్లలాగే మట్టిలోనే బ్రతికిపోతాం, మట్టి మనుషులుగానే బతికిపోతాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం. అయితే దేవుని ఉద్దేశం అది కాదు. దాన్ని మనం గ్రహించాలి. Lord, what is the purpose of my life here on this earth అని మనం దేవుణ్ణి అడగాలి. ఎప్పుడైనా అలా దేవుణ్ణి అడిగామా? అనేకసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం?
ఈ లోకంలో ఏం సాధించాలో వాళ్ళను వీళ్ళని అడిగి తెలుసుకుంటాం. లేదా ఆ పుస్తకాలు ఈ పుస్తకాలు చదివి ఆ సమావేశాలకు ఈ సెమినార్లకు అటెండ్ అయ్యి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ అది పొరపాటండి. వీటన్నిటికంటే ముందు మనం దేవుణ్ణి అడగాలి. మన కోసం ఆయన ప్రణాళిక ఏంటో ఆయన నుండే తెలుసుకోవాలి. మనం సృష్టించినవాడు ఆయన, మనల్ని లోకాన్ని పంపినవాడు ఆయన, మనలను గురించిన ఉద్దేశాలు ఆయనకే తెలుసు. కాబట్టి ఆయన్నే అడిగి మనం తెలుసుకోవాలండి. దేవుని ముందు కూర్చుందాం, దేవుణ్ణి అడుగుదాం. Please reveal to me, O Lord, the purpose of my life upon this earth. మన కోసం ఆయన ప్రణాళిక ఏంటో తెలుసుకుని దాన్ని ఆచరించడానికి ప్రయత్నించాలి. క్రీస్తు ప్రభు చేసిన దైవరాజ్య పరిచర్యను చూస్తే దేవుడు మన నుండి ఏం కోరుతున్నారో మనకు అర్థమవుతుంది. మన చుట్టూ దేవుని రాజ్యాన్ని నిర్మించటమే దేవుడు మన నుండి కోరేది. అదే మన కోసం ఆయనకున్న ఉద్దేశం. సోదరులారా, అయితే అది నెరవేరాలంటే దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని మనం ఇతరులతో పంచుకోవాలి. అప్పుడే మనం దైవరాజ్యానికి వారసులం అవుతాం. అప్పుడే దైవరాజ్యాన్ని ఈ లోకంలో నిర్మించిన వాళ్ళం అవుతాం. దేవుడు మనకు అనుగ్రహించిన దాన్ని ఇతరులతో పంచుకోవడం ఎలా? నెహెమ్యా ఎజ్రాలు మనకు నేర్పుతున్నారు. ధర్మశాస్త్రాన్ని విని ప్రజలు బోరున విలపిస్తూ ఉంటే నెహెమ్యా ఎజ్రా ఆ ప్రజలతో ఏమన్నారో గమనించండి. ఇది ప్రభువునకు పవిత్ర దినము, మీరు దుఃఖింపవలదు. ఇక ఇంటికి వెళ్ళి క్రొవ్విన మాంసమును మధుర పానీయమును సేవించి ఆనందింపుడు. మీ అన్న పానీయములను పేదలకు కూడా పంచియుండు. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 9-10 వచనాలు. సోదరులరా, దేవుడు మనకిచ్చిన దానిని లేని వాళ్లతో పంచుకోవడమే దైవరాజ్య లక్షణం. అందుకోసమే దేవుడు మనల్ని ఈ లోకానికి పంపాడు. కాబట్టి ప్రభు వలె మన చుట్టూ ఉన్న వాళ్లకు దైవరాజ్యాన్ని అందిద్దాం. పేదలకు, దిక్కుమొక్కు లేని వాళ్లకు దేవుని ప్రేమను పంచుదాం. అనాథలను, బందీలను ఆదరువుగా ఉందాం, అండగా నిలబడదాం. మనకు కలిగిన దాన్ని లేని వాళ్లతో పంచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానించడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీరు దేవుని ప్రేమ కానుకగా ఈ లోకానికి వచ్చారు. దేవుని ప్రేమను మాకు పంచి మాకు రక్షణను ఇచ్చారు. అలాగే మేము కూడా దేవుని దయను, ప్రేమను, శాంతి, సమాధానాన్ని మా ఇరుగు పొరుగు వాళ్లతో పంచుకొని దేవుని రాజ్యాన్ని మా మధ్య నిర్మించుటకు కావలసిన ఆత్మశక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడైయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్.